కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడం మూలంగా పేద ప్రజలకు ప్రయోజనం. చేవెళ్ల MP కొండా విశ్వేశ్వర్ రెడ్డి. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని R&B అతిథి గృహంలో మీడియా సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ, గతంలో ఎక్కువ జీఎస్టీతో వ్యాపారస్తులు జీఎస్టీ ఎగ్గొట్టేవారు. జీఎస్టీ తగ్గించడంతో ఎగ్గొట్టేవారు సైతం జీఎస్టీ చెల్లిస్తారు. జీఎస్టీ తగ్గించడంతో కొనుగోలుదారులపై భారీగా భారం తగ్గుతుంది. ఈ జీఎస్టీతో రాష్ట్రాల ఆదాయం తగ్గుతుందని, అయితే కొనుగోలుదారులు మరింత పెరిగే ఆదాయం పెరుగుతుందని అన్నారు. జీఎస్టీ తగ్గింపుకు ప్రతి ఒక్కరికి తెలిసేలా మీడియా ప్రయత్నం చేయాలి. ప్రతి దాంట్లో రాజకీయాలు చేయడం మానుకోవాలి. జీఎస్టీ తగ్గించడంతో ప్రజలు సంతోషంగా ఉన్నారు. కొన్ని శక్తులు కుల జాతి విభజన చేసేందుకు కుట్రలు పన్నుతున్నారు. నార్త్ ఇండియా, సౌత్ ఇండియా పేరుతో తప్పుదారి పట్టిస్తున్నారు. వారి మాటలు నమ్మి ఎవరూ ఆందోళన చెందొద్దని ఎంపీ తెలిపారు.
రైతుల భూముల నుంచి పోతుంది. అయితే పెద్ద పెద్ద రైతులు, రైతులు కాదు వీళ్ళు ల్యాండ్ లార్డ్, భూస్వాములు. ఒక్కొక్కరికి 100 ఎకరాలు, 70 ఎకరాలు, 30 ఎకరాలు వాళ్ళ దాంట్లో నుంచి పోతుంది. వాళ్ళకు రాజకీయ కనెక్షన్స్ ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు చిన్న చిన్న రైతుల భూముల నుంచి పోతుంది.
ఈ బీజాపూర్ హైవేను
చేసిండు అది ఎవడన్నా జోకరా ఆయన? అది ఒకటి, ఒక్క నిమిషం అయ్యా, ఒకటి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో ఏమంచి అంటే మోడీ రామ్మోహన్ రెడ్డిని వింటుండు కానీ revanth reddy ఇంటలేడా? ఒక్క నిమిషం, రోడ్లు ఎన్ని రకాల రోడ్లు వస్తాయి? ఒకటేమో అన్నిట్లో చిన్న బుడ్డ బుడ్డ రోడ్లు అంటే 5 లక్షల రోడ్లు ఎంపీ ల్యాడ్స్ వస్తాయి. దాని తర్వాత CRF central road funds వస్తాయి. తర్వాత గ్రామ్ సడక్ యోజన, ఇవన్నీ central schemes. Central road funds, Gram Sadak Yojana, MP LADS, తర్వాత నేషనల్ హైవేస్. ఈరోజు ప్రతి రోడ్ అవుతున్న రోడ్ అన్నీ ఈ 4 రకాలే ఉంటాయి. నేను 270 5-5 లక్షల రోడ్లు ఇచ్చిన. ఇక్కడ 30 కోట్లది అటు చేవెళ్ళలో అవుతుంది, అంతకుముందు వికారాబాద్లో ఏది అనంతగిరిపల్లి నుంచి.
అనంతగిరిపల్లి నుంచి
నేను ఇప్పుడే రాములు హోటల్కి పోయినా తెలుసా, మెస్ ఒకటే ట్యాక్స్ ఉంటుంది. ఇప్పుడు ఏ హోటల్కో నువ్వు ఇడ్లీ తిను, సౌత్ ఇండియా ఇడ్లీ వడా తిను, నార్త్ ఇండియా రొట్టెలు తిను, సేమ్ ట్యాక్స్. ఎక్కడ డిఫరెన్స్ అంటే ప్యాకేజ్డ్ గుడ్స్ ఉంటాయి. అంటే ఇవాళ రేపు మన చేసిన రొట్టెలు సూపర్ మార్కెట్ కొనొచ్చు. ఇప్పుడు చాలామంది IT పనిచేస్తున్నారు, ఇంటికి వచ్చి పిండి నలిచి రొట్టెలు చేసి చేయకుండా రెడీమేడ్ దొరికితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, గరం చేసి తింటారు. అవి ప్యాకేజ్ రొట్టెలు. ప్యాకేజ్ ఏవైనా కూడా 12%, 18% ఉన్నాయి, 5% చేసిండు. అయితే రొట్టెలు ప్యాకేజ్ చేయవచ్చు కానీ ఇడ్లీలు వడాలు ప్యాకేజ్ చేస్తున్నా చేయరాదు. దాన్ని చూడు ఎంత దుర్మార్గులు. ఇది దేశాన్ని విభజన చేస్తందుకు ఇది ప్రతి దాంట్లో రాజకీయ నాయకులు మంచి చేయవచ్చు, చెడ చేయవచ్చు. ఇటువంటి చేసేటోళ్ళు తప్పు దారి పట్టిస్తున్న దేశాన్ని విభజన చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు.
చాలా విషయాలు ఉన్నాయి చెప్తందుకు. మీరు ఏమైనా ప్రశ్నలు ఉంటే ఎక్కువ ఆగాలి, ఉన్నాయి ఆగితేనే ఆ ట్రైన్ స్టేషన్ మంచిగా ఉండాలి, మెట్రో రైల్ లేకుంటే ఎంఎంటిఎస్ అది రావాలి. ఆ ప్రయత్నం ఎంఎంటిఎస్ రైల్ స్టేషన్ మంచిగా అయింది, ట్రైన్లు ఆగుతున్నాయి, మెల్లమెల్లగా ఆగుతున్నాయి. నిన్నోటి ఆగింది, మళ్ళా ఇంకోటి కూడా ఆపుతున్నాము, ఫ్లైఓవర్లు అయింది.
ఈరోజు మర్పల్లి.
తర్వాత ఎంఎంటిఎస్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, కానీ స్టేట్ ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. ఎందుకంటే ఎంఎంటిఎస్ 50-50 అది ఇడిచిపెట్టి మెట్రోకి అడుగుతున్నారు వాళ్ళు. మెట్రో ఇంకో మెట్రోకి అడుగుతున్నారు. మెట్రోకి ఎల్ఎన్టీతో ప్రాబ్లం, అది వేరే విషయం. అయితే కనెక్టివిటీ ఉంటే చాలు. ఎవరో కేంద్ర ప్రభుత్వం ఎవరో ఏదో పైసలు ఇచ్చు కాదు, మంచి కనెక్టివిటీ ఉంటే ఇది పట్టణానికి ఒక భాగం అవుతుంది. కొత్తగా శాటిలైట్ సిటీయో స్మార్ట్ సిటీయో అని అనౌన్స్ చేస్తే కాదు, దానికి హైవేలు రోడ్స్ కనెక్షన్ ఉండాలి. రోడ్లు నేను 2014లో 17లో తెచ్చిన ఏది హైవే ఇప్పటి వరకు అమలు కాలేదు. ఆ వంకర్ తింకర్ అలైన్మెంట్ ఇచ్చిండ్రు, అదే రిజ్ లైన్ హైవే మన్నెగూడ వరకు. ఇంకా ఇప్పుడు అవుతున్నది, ఇప్పుడు మొదలు పెడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మొదలు పెట్టిండ్రు చేవెళ్ళ చుట్టూ, అజీజ్ నగర్ చుట్టూ బైపాస్ రోడ్లు అయితే ఆల్రెడీ మొదలు పెట్టింది. ఇది కోర్టు కేసు వల్ల ఆగింది. అండ్ దీన్ని చక్కగా చేస్తే దాదాపు 10 కిలోమీటర్లు తక్కువ అవుతుంది. తెలుసు కదా, ఇది వంకర్ తింకర్ రోడ్.